చేసేటటువంటి బూరుగుపూడి గ్రామ సోదరీమణులకి, సోదరులకి, అధికారులకి, పత్రికా విలేకరులకి, మీడియా సోదరులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ చల్లని ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పైబడ్డది. ఈ 100 రోజుల్లోనే ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాలు మేము ముందు పెడుతూ మళ్ళీ రాబోయే రోజుల్లో మేము ఏం చెయ్యాలి అన్న దాని మీద కూడా మీ సూచనలు తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పేసి అని మన గౌరవ ముఖ్యమంత్రి, మీ అందరి ప్రియాతి ప్రియమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశించిన మేరకు ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ ప్రజా వేదిక నిర్వహించబడుతుంది. ఈ ప్రజా వేదికలో ఇప్పుడు దాకా పెద్దలందరూ మాట్లాడారు, అధికారులు మాట్లాడారు, ప్రజాప్రతినిధులు మాట్లాడారు, అలాగే ప్రజలు మాట్లాడారు. ఇంకా ఎక్కువ సమయం ప్రజలకు ఇద్దాం అనుకున్నాను. చెప్పేదానికంట మీరు చెప్పేదేంటో నాకు అర్థం కాని పరిస్థితి కల్పించేస్తున్నారు. కాబట్టి ఇంక నేనే మాట్లాడేస్తే సరిపోద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే బూరుగుపూడి అనేది నాకు కొత్త కాదు, ప్రతి అణు అణువు నాకు తెలుసు. ఎక్కడ ఏ సమస్య ఉంది, ఆ సమస్యను ఏ రకంగా పరిష్కరించాలి అన్న దాని మీద మిమ్మల్ని అడిగించుకోవడం, మీరు అడిగారు కాబట్టి నేను చేశానని చెప్పుకోవడం కోసం అడిగించాలి తప్పించి ఏ సమస్య ఎక్కడ ఎలా చేస్తే మీకు సుఖంగా ఉంటుందో అంతా కూడా నాకు అవగాహన ఉంది. 40 సంవత్సరాలు బట్టి మీలో మమైక్యమై పనిచేస్తున్నాను, పదవి ఉన్నా పదవి లేకపోయినా. కాబట్టి ఇవాళ ఇది మంచి ప్రభుత్వం అని మేం చెప్పుకోవడం కాదు, అధికారులు చెప్పడం కాదు. ప్రభుత్వం ఎవరిది ఉంటే వాళ్ళదే మంచి అంటారంట.
మీరు చెప్పాలి, ఇది నిజంగా మంచి ప్రభుత్వమేనా చెప్పాలి. ఎందుకు మంచి ప్రభుత్వం ఎప్పుడు ఉండదు నాకు అంటే ప్రజల మన్ననలు పొందింది కాబట్టే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ధైర్యంగా మేము చెప్పగలుగుతున్నాం. వద్దు.